నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. వైనాట్ 175 ఇది గత కొద్ది రోజుల క్రితం నుంచి కూడా YS Jagan AP CM నోట గట్టిగా వినిపించినటువంటి మాట. రాను రాను కొంత వైసీపీ నేతల స్వరం మారింది, సంఖ్య కూడా మారుతోంది. దీనికి ప్రధాన కారణం వైసీపీ ప్రభుత్వంపై ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకత ఒకటైతే, రెండోది tdp Janasena బీజేపీ కూటమి మరొకటిగా కనిపిస్తోంది. ఇక జగన్ నిద్రలేని రాత్రులు గడిపేలా కూడా ఈ కూటమి చేస్తోందనే చర్చ ప్రధానంగా రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. తాజాగా జగన్కు చెల్లి షర్మిల భయం కూడా పట్టుకున్నట్టుగా తెలుస్తుంది. సొంత కుటుంబ సభ్యుల భయం ఇవాళ జగన్ కనిపిస్తోంది. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసినటువంటి ఏపీ రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చారు వైఎస్ షర్మిల. సో ఇక సొంత అన్నయ్య ప్రభుత్వాన్ని విమర్శిస్తూ వైసీపీని గద్దె దించాలని పిలుపిస్తున్నారు. షర్మిల వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అండగా నిలుస్తున్నారు. సో కాంగ్రెస్ ఏపీలో ఎన్ని సీట్లు గెలుస్తున్నది పక్కన పెడితే ఎన్ని ఓట్లు చీలుస్తుందనే భయం ఇవాళ జగన్ను వెంటాడుతోందనే చర్చ ప్రధానంగా ఇవాళ పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తోంది. 2019 ఎన్నికల్లో వైసీపీ గెలుపులో షర్మిల పాత్ర అత్యంత కీలకమని చెప్పాలి. అయితే అధికారం చేపట్టిన తర్వాత జగన్ షర్మిలను దూరంగా పెట్టారు. అన్నయ్య వైఖరితో విసుగు చెందినటువంటి షర్మిల జగన్కు దూరంగానే ఉంటూ వస్తోంది. మరోవైపు మారినటువంటి రాజకీయ పరిణామాలతో షర్మిల కాంగ్రెస్లో చేరి ఆంధ్రప్రదేశ్ పీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టి ఇవాళ జగన్ పైనే తన సవాల్ విసురుతున్నటువంటి పరిస్థితి. అప్పటి నుంచి జగన్లో ఓటమి భయం మరింత ఎక్కువైంది అనేది ప్రధానంగా ఆయన చుట్టూ ఉన్నటువంటి అనుచరులు చెప్తున్నటువంటి మాట. అయితే షర్మిల పీసీసీ చీఫ్ బాధ్యతలు చేపట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతలు కొంత యాక్టివ్ అయ్యారు. రచ్చబండ పేరుతో ప్రజల్లోకి వెళ్తూ ఉన్నారు. పాత క్యాడర్ను పార్టీలోకి తెచ్చే ప్రయత్నం కొంత చేస్తూ ఉన్నారు. అక్కడక్కడ వైసీపీపై అసంతృప్తిలో ఉండి ఇతర పార్టీలో చేరడం ఇష్టం లేక తటస్థంగా ఉన్నటువంటి నేతలను కూడా మళ్ళీ కాంగ్రెస్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇదే ఇప్పుడు జగన్ని తీవ్ర స్థాయిలో ఇబ్బంది గురి చేస్తుంది అనే ఒక అంశం తెర మీదకి వస్తుంది. సో రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ క్యాడర్ ఎక్కువ శాతం వైసీపీ వైపు మళ్ళీందని చెప్పాలి. మరికొందరు ఇతర పార్టీలో కూడా చేరినటువంటి నేపథ్యం. సో కాంగ్రెస్ తన ఉనికిని కోల్పోతోంది. 2019 ఎన్నికల్లోనూ హస్తం పార్టీలో ఏపీలో పెద్దగా ప్రభావం చూపలేదు. అయితే షర్మిల రాకతో కాంగ్రెస్ పార్టీలో కొంచెం ఊపు కనిపిస్తోందనే ప్రచారం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతుంది. దాంతో ఇవాళ జగన్ పార్టీ వైసీపీలో ఒక కుదుపు కుదుపుతోంది షర్మిల ఎపిసోడ్. సో రాజశేఖర రెడ్డి కుమారుడిగా జగన్కు ప్రజల్లో ఎంతో పేరుంది. అదే స్థాయిలో వైఎస్ఆర్ కుమార్తెగా షర్మిలకు కూడా ప్రజల్లో కొంత ఆదరణ కూడా ఉంది. రాష్ట్రంలో అధికారం చేపట్టగలిగే స్థాయిలో ఆదరణ లేకపోయినా ఎక్కడికి వెళ్ళినా ఆమెను గుర్తుపట్టి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ ఇమేజ్ తోటి ఆమెకు వెంట కొంత జనం తండోపతండాలుగా వస్తున్నటువంటి పరిస్థితి. 5 ఏళ్లు వైసీపీ పాలన పైన ప్రజలు వ్యతిరేకత ఉన్నటువంటి మాట ఖచ్చితంగా వాస్తవంగా చెప్పాలి. ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓటు tdp Janasena బీజేపీ కూటమి వైపు వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేది వాళ్ళ రాజకీయ విశ్లేషకులందరూ కూడా విశ్లేషణలు చేస్తున్నటువంటి నేపథ్యం. తాజాగా వైసీపీలో ఉంటూ షర్మిల అభిమానించే వాళ్ళు కూడా కొందరు ఉన్నారు. తాజాగా విశాఖపట్నంలో నిర్వహించినటువంటి సభతో కాంగ్రెస్కు షర్మిల జవజీవాలు కల్పిస్తుందనే విశ్లేషణ కూడా ఇవాళ తెర మీదకి వస్తుంది. దీంతో వైసీపీ ఓట్ బ్యాంక్ షర్మిల కనీసం 2% లాక్కున్న తమ పరిస్థితి ఏంటనే ఆందోళన ఇవాళ వైసీపీలో కనిపిస్తోంది. పైకి మేకపోతు గాంభీర్యం వైఎస్ఆర్సీపీ ప్రదర్శిస్తున్నప్పటికి కూడా అదే జరిగితే 2019 ఫలితాలే రివర్స్ అవుతాయనే అంశం ఖాయమనే ప్రచారం జరుగుతోంది. దీంతో తాడేపల్లి ప్యాలెస్లో ఇవాళ షర్మిల ఎంట్రీ తర్వాత కొంత వణుకు మొదలైందనే చర్చ ప్రధానంగా పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తోంది. వైసీపీపై షర్మిల ప్రభావం ఏ మేర ఉంటుందనేది కూడా ఎన్నికల ఫలితాలతోనే తేలుతుంది. కానీ షర్మిల కాంగ్రెస్ విశాఖ సభ తర్వాత అక్కడ రేవంత్ రెడ్డి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ప్రధానంగా షర్మిలకు రేవంత్ రెడ్డి అండగా ఉంటాను ఆయన స్వయంగా తెలంగాణ సీఎంగా హామీ ఇచ్చిన తర్వాత ప్రజల్లో ఒకంత ఆలోచన మొదలైంది. మరోవైపు జగన్పై ఉన్నటువంటి వ్యతిరేకత ఖచ్చితంగా ఎంతో కొంత ఓట్లు చీలి కాంగ్రెస్ వైపు మళ్ళీ అవకాశాలు ఇవాళ వచ్చే ఎన్నికల్లో స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో ఇవాళ జగన్కు షర్మిల భయమే పట్టుకుంది. మరి ఈ ఎఫెక్ట్ జగన్కే ఉంటుందా లేదంటే tdp వైసీపీ Janasena కూడా ఉంటుందా అనే విశ్లేషణలు కూడా ప్రధానంగా వినిపిస్తున్నాయి. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రానున్నటువంటి ఎన్నికల్లో షర్మిల ఒక సంచలనంగా మారబోతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. సో ఇక షర్మిల పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గం కూడా కడప ఎంపీగానే ఆమె పోటీ చేస్తున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఆమెతో పాటుగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల జాబితా రిలీజ్ అయిన తర్వాత ఆ కొంత ఊపు మరింత కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇక ఆంధ్రప్రదేశ్లో షర్మిల ఎపిసోడ్ తర్వాత ఆమె ఎంట్రీ ఎంత మేర ఏ పార్టీ మీద ఇంపాక్ట్ పడుతుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.